ఈ కాయిక పూజను చెయ్యంగా చెయ్యంగా సరే ఎంతకాలం చేస్తాం, కొన్ని సంవత్సరాల తర్వాత శరీరం ముసలిదైపోతుందా, అది లేవలేని పరిస్థితి కూడా వస్తుందా? అప్పుడు బాధపడకూడదు, నాకు ఇంకా చేయలేకపోయినానే పూజ అని చెప్పి మానసికంగా తలుచుకొని ఆ మానసికంగానే పూజని చేయొచ్చు. మానసికంగా పూజ చేసేప్పుడు చూడండి, ఏ వస్తువులు అక్కర్లేదు, ఏ శ్రమ పడక్కర్లేదు, మనస్సు అక్కడ ఉండాలి. కాబట్టి నువ్వు కాయికమైన పూజలు చేస్తూ కూడా నీ మనస్సు అక్కడ లేకపోతే, సెల్ ఫోన్ వాట్సాప్ కాల్స్ మీద ఉంటే అప్పుడు ఆ కాయిక పూజ యాంత్రికమే కదా అవుతుంది. సరే పర్వాలేదు, అట్లాగైనా అసలు చేస్తూ ఉండంటారు మన పెద్దవాళ్ళు. మొదట చేస్తూ ఉంటే కొంతకాలం నీకు కొంచెం కొంచెం నువ్వు ఎదుగుతావు దాంట్లో. చేయనే పోకపోతే, చేయకపోతే, చేయనే లేదంటే నువ్వు పరమ భ్రష్టుడు.